నన్ను ఎమ్మెల్సీగా కేంద్ర పార్టీ ప్రతిపాదనను chandrababu ఆమోదించారు. నా అభ్యర్థిత్వాన్ని అంగీకరించిన సీఎం chandrababuకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. cm chandrababu, Pawan అడిగిన ప్రతిపాదనల్ని కేంద్రం ఆమోదించి నిధులేస్తోంది. కూటమి ప్రభుత్వానికి తోడుగా ఉంటా. రాష్ట్రానికి మరిన్ని నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తా అని బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి somu veerraju అన్నారు.
రెండోసారి నేను కౌన్సిల్లో సభ్యుడిగా ప్రవేశించడం, దాన్ని కేంద్ర పార్టీ ప్రతిపాదన మేరకు ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు ఆమోదించడం, నిజంగా నేను పార్టీతో పాటు chandrababu naidu గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత 14 నుంచి ఇప్పటికీ ఒక సరైన దిశ దశ ఏర్పడేటువంటి పరిస్థితి మనకి 24, 29 మధ్యలో ప్రభుత్వం చేపడుతున్న అనేక అద్భుతమైనటువంటి కార్యక్రమాలు సత్య గారు వివరంగా చెప్పారు. ఆ కార్యక్రమాలు అలానే కేంద్రం ఎల్లవేళలా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇది బాధ్యత. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి అన్ని రాష్ట్రాలు కలిస్తేనే కేంద్రం. ఆ దృష్ట్యా ఇక్కడున్న ప్రత్యేక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని అనేక అంశాల్ని, సీఎం గారు అడిగినటువంటి అంశాల్ని, అలానే పవన్ కళ్యాణ్ గారు అడిగినటువంటి అంశాల్ని కేంద్రం ఎల్లవేళలా అడిగిన తక్షణమే అన్ని అంశాల్లో కూడా వారు ఆమోదం తెలియజేస్తున్నారు. కేంద్రం ఇంకా కూడా అందరం కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ముగ్గురు పార్లమెంటు సభ్యులు ఉన్నారు, 8 శాసనసభ్యులు ఉన్నారు, నేను ఒక కౌన్సిల్ సభ్యులుగా వచ్చాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని, అభివృద్ధికరమైనటువంటి కార్యక్రమాలని ఎల్లవేళలా కూటమి ప్రభుత్వానికి తోడుగా ఉంటూ ఇంకా అత్యధికమైనటువంటి నిధుల్ని సమీకరించడంలో సీఎం గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాను.